ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో Mitsubishi V S T eighteen H P four wheel drive tractor and trolley రెండు సేల్కి పెట్టడం జరిగిందండి. ఈ ట్రాక్టర్ లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లా అమలాపురంలో ఉందండి. లొకేషన్ మళ్ళీ చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లా అమలాపురంలో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసుకోవాలండి. రెండు వేల పదిహేడు model Mitsubishi V S T eighteen H P four wheel drive tractor అండి. ట్రాక్టర్ చాలా మంచి కండిషన్లో ఉందంట, రిపేర్ చేస్తే ఏం లేవని చెప్పారండి. నాలుగు సీల్ టైర్లు అటండి. ట్రాక్టర్ కూడా చాలా తక్కువ వాడారట, ఓన్లీ కొబ్బరికాయలు తోడడానికి వాడే వాడారటండి. సో ఒక ట్రాలీ విషయం వచ్చేటప్పుడు ట్రాలీ కూడా చాలా మంచి కండిషన్లో ఉందటండి. రెండు వేల ఇరవై రెండులో చేయించారంట. సో చాసెస్ ప్లాట్ఫామ్ కూడా చాలా బాగుందటండి, సీల్ టైర్లు. సో ట్రాక్టర్ కూడా నాలుగు సీల్ టైర్లు అటండి. రేట్ అయితే లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. రేట్ అయితే ట్రాలీ ట్రాక్టర్ ట్రాలీ చూసాక మాట్లాడుకోవచ్చు అన్నారు. రెండు వేల పదిహేడు మోడల్ ట్రాక్టర్ అండ్ రెండు వేల ఇరవై రెండులో చేయించిన ట్రాలీ రెండు కలిపి లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. రేట్ అయితే బండి చూసాక మాట్లాడుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లా అమలాపురంలో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసుకోగలిగిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. సేల్ అయిన తర్వాత నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి.